హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి స్వీట్ చూపిస్తున్నానండి. సన్న రవ్వతోని హల్వా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత మంచి టేస్ట్ ఉంది. ది ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడవ్వగానే ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు సన్న రవ్వ వేసుకోవాలి. అలాగే ఇంకొక సైడు ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు సన్న రవ్వ వేసుకున్నాం కదా, నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా నాలుగు కప్పులు వాటర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల వరకు షుగర్ వేసుకోవాలి. అయితే ఈ రెండు కప్పులు వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మరీ స్వీట్ ఎక్కువ అవుతుంది అనే భయం ఏం లేదండి, కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఏం ఎక్కువ అవ్వదు. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేసేసుకోండి. నేను బాదం, పిస్తా రెండు కట్ చేసి వేసేసుకున్నాను. ఇలా ఒక్క సైడు వాటర్ వేసుకున్న తర్వాత షుగర్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక సైడు ఈ రవ్వను మంచిగా వేయించుకోవాలి. అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది కదా, అందుకని మాడనివ్వకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకొక సైడు షుగర్ వాటర్ అనేది షుగర్ కరిగిపోయిందండి వాటర్లో. ఇలా కరిగించుకోవాలి, పాకం ఏం రావాల్సినంత అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇందులోనే నేను ఈ సన్న రవ్వలో ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేస్తున్నా. ఈ గోధుమ పిండి వేయడం వల్ల ఈ సన్న రవ్వ హల్వా చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకనేసి ఒక స్పూన్ గోధుమ పిండి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్నంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు సన్న రవ్వ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ షుగర్ వాటర్ని ఇందులో మొత్తం వేసేసుకోవాలి. ఒకేసారి ఈ వాటర్ మొత్తం ఇందులో వేసేసుకొని ఈ రవ్వను మంచిగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే సన్న రవ్వ హల్వా అంత మంచిగా వస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ కూడా ఆపేయద్దు, ఎందుకంటే డిష్ కింద మాడుతుంది. అందుకనేసి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంది. మంచి టేస్ట్ ఉంది. నెయ్యి ఎక్కువ తీసుకున్నాం కదా, అందుకనేసి టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. ఇది ఎంతసేపు ఉన్నా కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అసలు ఇది గట్టి పడదండి, మెత్తగా అలాగే ఉంటుంది హల్వా. చాలా అంటే చాలా బాగుంది. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు స్పూన్తో కలుపుతూనే ఉండాలి. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉంది. ఒక్కసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కట్ చేసేసుకొని ఇందులో వేసుకోండి. అలాగే కొంచెం నెయ్యి వేయాలి. లాస్ట్లో కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే స్టార్టింగ్లోనే ఒక కప్పు వరకు నెయ్యి వేసుకున్నాం కదా.
ఇప్పుడు లాస్ట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని మళ్ళొకసారి మంచిగా కలిపేసేసుకోవాలండి. ఇలా దగ్గరకు వచ్చేసేసింది కదా, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఎక్కడ కూడా అడగంటకుండా మంచిగా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ కూడా ఆపేయద్దు, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ బాదం పిస్తా వేస్తున్నాను, మీకు నచ్చినవి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడం ఇంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే సన్న రవ్వ హల్వా రెడీ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.